ప్రాచార్య బ్రహ్మశ్రీ శలాక రఘునాథ శర్మ గారి భాగవత నవనీతం ఇరవై మూడవ భాగం ఇరవై ఎనిమిది ఆరు ఇరవై ఏడు. బ్రహ్మకు కనువిప్పు. బాలగోపాలు చదువులు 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 అది కాదు చదువులు సద్దన్నాలు తింటూ ఉండగా పచ్చిక మేస్తూ పశువుల మందలు అడవులలో చాలా దూరం పోయి భోజనాల సందడిలో గొల్ల పిల్లలు అది గమనించల. కొంత తేరుకొని తేరిపార తోడగా ఆవులు అదృశ్యమై అమ్మయ్యో కొంప మునిగిందని గుడిసుళ్ళు పడిపోతారు గోపబాలురు. అప్పుడు కృష్ణుడు అప్పుడు కృష్ణుడు ఏమన్నాడు? వినుడో బాలకులార క్రేపులటవీ వీధిన్ మహాదూరముంజనియన్ కోమల ఘాసకాద రసతోత్సాహంబుతో ఎందు బోయను ఏమయ్యను క్రూర జంతువులచేనే యాపదన్ బొందెను కని తెత్తుం గడువుండు చల్ది కొరతలు కాకుండా మీరందరూ. పిల్లలు వినండ్రా, ఆవులు లేత పచ్చిక రుచి మరగి అడవిలో ఎక్కడికో దూరం వెళ్ళి ఉంటాయి. ఏ పులో సింగము ఏ పులో సింహము పొట్టలు పెట్టుకుంది ఉండొచ్చు. ఏ కీడు మూడిందో నేను వెళ్ళి ఆరా తీసుకొని వస్తా. మీరు ఈ సందేహాలు లేకుండా చక్కగా చదికూడుతుంటూ ఉండి ఆనందించ. కర్ణాలంబిత కాకపక్షములతో గ్రైవేయక ఘారా గ్రైవేయ హారావళితో స్వర్ణాభాసిత బెత్రదండకముతో సత్పించదామంబుతో పూర్ణోత్సాహముతో ధృతాన్న కబడోత్ఫుల్లాబ్జహస్తంబుతో దూర్ణత్వంబున ఏది లేగలకునై దూరాటవీ వీధికి. చెవులకు కండలాలు వింత వింత కాంతులను విరజిమ్ముతూ కదలాడుతున్నాయి. మెడలో రంగురంగుల పూసహారాలు వేలాడుతున్నాయి. బంగారపు పొన్ను కలిగిన వెదురు బెత్త చేతిలో అటూ ఇటూ తిరుగుతున్నది. నెమలి ఈకల మాల జుట్టు ముడిలో నన్ను చూడు, నా తాండవం చూడు అని పిలుస్తోంది. తింటూ తింటూ ఉన్న సద్ది ముద్ద చేతిలో బంతిలాగా ఆడుతోంది. అటువంటి స్వరూపంతో కృష్ణయ్య చెంగు చెంగున చూసుకుంటూ అడవిలోకి దూసుకుపో, గొడ్డకాలి గుర్తులు చూసుకుంటూ పో, కొండ గుహలో డొంకలలో ఏర్లలో వాగులలో వంకలలో ఆవులను వెతుక్కుంటూ పోతూ. అంతలో బ్రహ్మగారికి ఒక ఆలోచన వచ్చి, బాలుండయ్యు నితండు భా ఇతండఘాసురుడు దృంపన్ బాలురన్ క్రేపుల ఏలీలన్ బ్రతికించె నొక్కు భువి నూహింపంకడున్ చోద్యం అంచు ఆరోనంబుజ అబ్బు ఆరో అంబుజ సంభవుడు సి సనియా మాయాబాలు శుంభద్బలం బాలోకింప తలంచి దాచె ఒకచో ఆ లేగలన్ బాలుల. భూమికి జానడు లేడు వీడు. భూ అఘాసురుణ్ణి మింగిన గోవులను గోపాలకు ఎలా బతికించాడబ్బా! ఊరి ఊహించటానికే అందకుండా ఉంది. ఈ మాయాబాలుడు బ్రహ్మాండమైన బలం ఏమిటో చూడ అనుకుంటూ గోవులను గోప బాలులను లేగ దూడలను దాచేసేశాడు. కృష్ణుడి అటు ఆవులు దూడలు కనపడ ఇటేమైనా వచ్చాయేమని తాను బయలుదేరిన కొల దగ్గర కొలను దగ్గరకు రాగా ఇక్కడ తన చలికాండ్రు కూడా కనపడదు. కొంతసేపు వాళ్ళని పెద్దగా గొంతెత్తి అరుస్తూ పిలిచి ఎక్కడా ప్రయోజనం దొరక భావన చేయగా ఇది బ్రహ్మ మాయ అని అర్థమైంది. స్వామి సర్వజ్ఞుడు కదా. ఓహో, బ్రహ్మగారు నన్ను వంచించదలచుకొన్నారన్న మాట చూద్దాం, మనం వంచించడం ఎందుకు అంటూ చిన్న నగవుతో మురిసిపో, అమ్మలారా అయ్యలారా, మీ ఆవులు బిడ్డలు మాయమైపోయారు అని చెప్పి వాళ్లను బాధ పెట్టడం ఎందుకు అని కలకుండా కనపడకుండా పోయి బాలకులు ఆవులు దూడ అన్నీ తానే అయిపోయి మందకు చేరుకో వేణుగానం చేస్తూ అందరికీ తాను తిరిగి వచ్చిన వార్త చెప్పాడు. తల్లులంతా పిల్లల ప్రియాతి ప్రియంగా తలంట్లు పోసి బువ్వలు పెట్టి లాలించి పడుకోవి. నిజానికి వారందరూ వారి నిజమైన పిల్లలు కాదు. కానీ తల్లులు గుర్తించల, పట్టించుకోల. కృష్ణుడు ఏమీ ఎరగను వాళ్లతో ఆడుకొ ఏడాది కాలం గుంభనగా గడి.
ఇంకొక ఐదారు రోజులు ఏడాది పూర్తవుతుందన రామకృష్ణ పశువులను మేపటానికి గోవర్ధన పర్వతం పరిసరాల తోలుకు వెళ్ళి గోపబాలకుల తల్లులు పిల్లలు కృష్ణుడి రూపాలే అయిన తమ పిల్లలను, ఆవులను, లేగలను వెనకటిలాగానే ముద్దు మురిపాలు చూసుకుంటూ ఆనందిస్తుంది. గోపకులు గుర్తుగా వచ్చి పిల్లల ఆలమందలు చూసుకుంటూ తాకుతూ ఆనందం అనుభవిస్తూ బలభద్రుడి శంక అనుమానం, ఇదేం వింత, పాలు తాగటం మానేసిన పిల్లల మీద గోపికల గోవుల ఇంత వాత్సల్యం కలుగుతోంది. చూసి చూడనట్లుగా పెరిగిన చిన్న పిల్లలకు పాలిస్తున్నారు. ఇదేదో చాలా వింతగా ఉందే, ఏమైనా రాక్షస మాయ లేక కన్నయ్య మాయ అని పరిపరి విధాల ఆలోచించి దివ్య దృష్టితో నిస్సత్యం తెలుసుకో. ఈ చెలికాండ్, ఈ ఆవులు, ఈ దూడ ఇవన్నీ కన్నయ్యయే అని నిశ్చయించుకొని కూడా పూర్తిగా నమ్మకం పొందలేక కృష్ణుణ్ణి చూసి, మహాత్మా, వెనక ఈ ఆవులు దూడలు ఋషుల అంశమని, గోపాలకులు గోపికలు దేవతల అంశమని అనుకుంటూ ఉండేవాణ్ణి. ఇప్పుడు చూస్తే సర్వము నువ్వే కనిపిస్తున్నావురా, ఇదేమిటి అని. అప్పుడు కన్నయ్య అన్నయ్యకు ఉన్న రూపు చెవిలో చెప్పా. బలరాముడు ఆనందరాముడైపో నేల మీద ఒక గాడాది గడిచి బ్రహ్మగారికి అది ఒక త్రుటి కాదు. మెల్లగా దిగొచ్చా. బ్రహ్మయ్య భ్రమ, తాను రాచిపెట్టిన గోపబాలు గోవుల తన దగ్గర అలాగే ఉండగా మళ్ళీ అవన్నీ యథాతథంగా ఇక్కడ ఆనందం అంబారవారు చేస్తూ ఎగురు గంతులేస్తూ ఆడుకుంటున్నాయేమి అని తబ్బిబ్బై చూస్తున్నాడు బ్రహ్మ. జీవరాశులనన్నింటిని సృష్టించేసేది నేనే కదా, నాకంటే వేరొక పరబ్రహ్మ ఉన్నాడా? ఇక్కడ కనిపిస్తున్నవని నా సృష్టిలోనివే కదా, కనపడటం లేదు అనుకుంటూ నిశ్చేష్టుడై నిలిచిపో. ఇంతలో తాను ఎదురుగా చూస్తున్న గోపబాలు, గోవులు, దూడలు అన్నీ విష్ణు స్వరూపాలుగా కనిపించి అన్నీ అందరూ నీలమేఘ శ్యామంతో శంఖచక్ర గదా పద్మాదులు అలరారే చేతులతో నాలుగు భుజాలతో ప్రకాశిస్తూ తులసి మాలలు అందరి ఒడల నిండా గుబాళిస్తూ పీతాంబరాలతో వెలిగిపోతూ చూపులతో కరుణ జాలువారుతో అనంత సచ్చిదానందాల ఆకృతి అయిపడితే ఎలా ఉంటుందో అలా ఉన్న అందరిలో బ్రహ్మ తనతో పాటు విశ్వమంతటినీ దర్శించుకో అణిమా మొదలైన పద్ది ఎనిమిది సిద్ధు, మాయా మొదలైన శక్తి, మహత్తు, ప్రకృతి, అహంకారం మొదలైన ఇరవై నాలుగు తత్వ ఇంకా ఇంకా అన్నీ ఒక్కొక్కరితో దర్శనమిస్తున్న ఆశ్చర్యంతో ఉక్కిరి బిక్కిరైపోతున్నాడు బొమ్మయ్య. బాలురగంటి నా చెయ్యిని పాసిన వారిని మున్ను శౌరిని పోలగజూతునంతట భూరి నిరర్గళ దుర్గమ ప్రభాజాలము తోడ చూపులకు జాలమి తెచ్చుతున్న వారలి మూలము మార్గమెయ్యదియో మోసము వచ్చెంగదా విధాత పని. నా చేష్టలతో దాచాలనుకుంటున్న పిల్లలందరినీ చూస్తాను. నా కళ్ళు ఈ దర్శనాన్ని తట్టుకోలేకపోతే మోసం చేద్దామనుకున్న బ్రహ్మ తానే మోసపోయాడు అని అనుకుంటూ ఏ పరమేశు తేజము ఈ సచ సచరాచరమైన లోకం ఉద్దీపితమయ్యే అట్టి విభుతేజము కన్నుల దక్క దూడగ ఓప పారవశ్యమును ఉందుచు సంస్థిమితాఖిలేంద్రియుండై పరమేష్టిమై మరచినప్పుడు చిత్రపు రూపు కైవడు. బ్రహ్మగారు ఆ పరమేశ్వరుడి తేజస్సుతో సకల చరాచర లోకాల సముదాయాలన్నిటినీ పారవశ్యంతో చూస్తూ ఇంద్రియాలన్నీ తమ పనులను మానేసి బిత్తరపోయి తత్తరపడుతూ ఉండగా నిలిచిపోయి స్వామి మాయకు అతీతు, వేదాంత విజ్ఞానాన్ని అందని వాడు, అనంత తాను తనంత తాను ప్రకాశిస్తూ ఉండే ఆనంద స్వరూపం. అలాంటి తన చేష్టకు నెవ్వెరపడిన బ్రహ్మను చూసి బాలుండై చతురాననుండు తన ఈ బ్రహ్మాభిమానంబునల్లోలుండై మతిత నా మహిమ ఆలోకింపనేటించె దాన్ ఆలోకింపగ ఎంత వాడను మాయాజాలమున్ విప్పి తల్లీలారూపములెల్ల దాచె అటన్ కేలి చాతురీ ధుర్యుడే. పాపం పసాడు పసివాడు నాలుగు ముఖాల బ్రహ్మయ్యననుకొని దురభిమానం చెదిరిన మనసుతో నా మహిమను పరీక్షిద్దామని వచ్చా. అతని శక్తి ఏపాటిది, నా ముందు అంతా కోన్కిస్గా గొట్టం అనేది అనుకుంటూ వాసుదేవుడు తన్ను పన్నిన మాయ అనే వలను వెనకకు తీసుకొని లీల కల్పించిన ఆవులను గోపాలుల రూపాలనన్ని ఆటలలో ఒడుపుగా మెలగిన దాచేసి బ్రహ్మ భ్రమ తొలగి అప్పుడు బ్రహ్మకు కొత్తగా జీవం వచ్చినట్లయి ఎనిమిది కనుక కళ్ళను పెద్దదిగా చేసుకొని చూశారు. కళ్ళు చేతులు సరిగా ఉన్నాయా లేవా అని కదిలించి చూసుకున్నాడు. ముందు వైపు వెనక వైపు వీపు భాగం స్త్రీ కింది భాగం పది దిక్కులు మార్చి మార్చి చూసి చాలా గట్టి కళ్ళ ప్రయత్నం ఎదురుగా హరి తన ముందే ఉన్నట్లుగా గమని కొంచెం సాగు చూపు తమరించుకొని చూడగా ఎదురుగా బృందావనం కనపడు. అందులో పశువులు పక్షులు మొదలై సకల జీవరాత్రి సహ జీవజాతి సహజ వైరం లేకుండా మెలగటం చూసి కామ క్రోధ మొదలైన పాడు లక్షణాలు లేని జీవన విధానం అక్కడ కనపడు. మనస్సులో వింత వింత భావనలు సముద్రపు కెరటాలుగా ఎగసిపడు. తన కన్యములు లేక తనరారి మమ్ముల విభుండయ్యు క్రీపుల వెదకువా అఖిలజ్ఞుడై ఒక్కడై అజ్ఞ అజ్ఞాకృతి చెలికాండ్ర పెక్కండ్ర చీరువా పరహ బహిరంత వ్రాజ్యంత భావశూన్యుండై అంతంత అడుగు చొప్పరయువ గురు గభీరుండై గురువుల వారు అట్టిట్టు పాతరలాడువా జాతి రహితుడై చతుర గోపాలార్భక భావమెల్ అచ్చుపడిన మేని చెలువువ హస్తసీతాన్నకవలంబు వాని గాంచినప్పుడు వాణి మగడు.
విశ్వమంతా తానే అయినవాడు, ముగ్గురు మూర్తులకు మూలమైనవాడు అయినా నేలకు దిగొచ్చి ఆలను ఆవులను కౌగలించుకుంటున్నాడు. సర్వం తెలిసిన వాడై ఏం తెలియకుండని వా తెలియని వాడు చెలికాండ్లను కలుపుకొని తిరుగుతున్నాడు. లోపల వెలుపల చివర మొదలు అనే భావాలు లేనివాడైన ఏవో గుర్తులు గమనిస్తూ ఉంటాడు. లోతు ఎంతో తెలియటానికి ఎవ్వరికీ సాధ్యం కానివాడు. కానీ చైతన్యానికి రూపం వచ్చిందా అన్న పరుగులు తీస్తూ నటనలు చూపుతూ ఉండేవాడు. జాతి ఇది అని నిర్ణయించటానికి వీల్లేనివాడు. గొల్ల పిల్లల చెలికాడై ఆడుకుంటున్నా. పైగా చేతిలో సద్దిబువ్వ ముద్ద పట్టుకొని తిరుగుతాడు. సుందరమూర్తిగా కనపడుతుంది అనుకుంటూ బ్రహ్మగారు శ్రీ జగన్నాథుడు తదేక భావన త్రికరణాల ఆరాధించుకొని వెంటనే హంసవాస వాహనం దిగి స్వామి కాళ్ళ మీద పడ్డాడు. బాలకృష్ణుడి పాద కళ్ళలో ఆనంద బాష్ప కాలువలు గడుతూ దండ ప్రణామాలు చేస్తున్నారు. ఎలాగో గొంతు తెమల్చుకొని పరంధాముడు పరమ సుందర వచనాలతో ఇలా స్తుతించాడు. బ్రహ్మకృత శ్రీకృష్ణస్తవ శంపాలతికతోడి జలకంబు కైవట్ మెరగు తొలియతోడి మేనివ కమనీయ మృదులాన్న కబళ నేత్ర విషాణ వేణు చిహ్నంబులు వెలయువా గుంజా వినిర్మిత కుండలంబులవాన్ సికిపించ వేష్టిత శిరమువాన్ వన పుష్పమాలికా వ్రాతము వ్రాత కంఠమువాన్ కరుణ గడకొనిన గడగంటివాన్ గోపాల బాలు భంగి పరగువాన్ నగు మొగంబులవాన్ నను గన్న తండ్రిని నేను భజింతు మృక్కి నీరజాక్షి. తామర పూల రేకుల వంటి అందమైన విశాలమైన కళ్ళతో లోకాలన్నిటినీ చూసే స్వామి, నీ పాద పద్మాలకు ప్రమాణాలు. నువ్వు నన్ను కన్న తండ్రి. మెరుపు తీగలో మెరిసిపోయే నీల మేఘంలా ఉంది నీ శరీరం. అందరి కళ్ళను ఆకర్షించే సద్ది ముద్ద వేణు చేతికర్ర కొమ్ము నీ చేతిలో చిందులు తొక్కుతా. గురివెంద పూసల కుండలాలు చెవులకు అలరారుతున్న నెమలి ఈకలు తల చుట్టూ నెలకొని చూడ ముచ్చటగా ఉన్నాయి.
అడవిలో లభించే అందమైన పూలన్నీ పెద్ద మాలగా చేసి అమ్మ మెడలో నీకు భద్రంగా వేసింది. అలాంటి పాదాలు పద్మాల కంటే పరమ సుకుమారంగా ఉన్నాయి. వాలు కంటి చూపుల నుండి దయారసామృతం ప్రవహిస్తూ మోము చిరునవ్వుతో పరమ సుందరంగా ఉంది. అలాంటి నీకు నేను మొక్కుతున్నాను తండ్రి అని. ఈ చిట్టి రూపం నాకు ఈ అనుంగు చెలులో ఎంత ఆనందం కలిగిస్తుందో చెప్ప. నిన్ను మించిన తత్వం ఈ విశ్వంలో మరెక్కడా లే. నీ యందు నిశ్చలమైన భక్తిని నిలుపుకోవటమే శ్రేయస్సు. నీ తత్వం ఏ వికారాలు లేని, ఇంద్రియాలకు అతీతమై అందని వెలుపలి విషయాల మీదికి ప్రసరించకుండా పట్టుకోగలిగితే ఇంద్రియాలు కొంతవరకు నిన్ను పట్టుకోగలవు. నీవైన గుణాలు ఆనంద అనంత. మింటిలో చొక్కలు మంటిలో రేణువులు అయినా లెక్కించవచ్చేమో, నీ గుణాలు లెక్క పెట్టడం ఎవరి వల్ల సాధ్యం? ఏ వేళం కృపచూతు నెన్నడు హరిన్ వీక్షించు అందాఢ్యుడై సంచాఢ్యుడై నీ వెంటంబడి తొంటి కర్మచయములు నిర్మూలమంచేయుచొన్ నీ వాడై తనువాంగ్మనోగతుల నిన్ సేవించు విన్నాని ఓ కైవల్యాధిప. లక్ష్మి శుద్ధ విధి దాంగై కొన్నవాడు ఈశ్వర్. నిన్ను చేరుకోవటానికి ఒకే ఒక మార్గం నాకు కనిపిస్తుంది. రెప్పపాటు కాలం కూడా తప్పకుండా నీ వెంటబడ. ఏమో ఏ క్షణంలో అనుగ్రహిస్తాడో తెలియదు కదా. అలా నిన్నే ధ్యాని వెనకటి కర్మవాసనలన్నింటినీ రూపుమాపుకోవాలి. అనుక్షణ మనస్సుతో మాటతో చేష్టతో నిన్ను సేవించుకుంటూ ఉండ. ఆ విధంగా ఎడతెగని ఆరాధన పరుడై ఉండేవాడి పంట పండుతుంది అని చాలా చెప్పాడు. మిగతా విషయాలు రేపు తెలుసు.